అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సహస్రాన్ని చాలా దారుణంగా హత్య చేశారు. అసలు ఏం జరిగి ఉంటుంది అంటారు?
నిన్న మేము ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్ థర్టీ ఆ ప్రాంతంలో ఇక్కడికి వచ్చాము. మేము ఇక్కడ చుట్టుపక్కలనే ఉంటాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఉంటారు కదా, తను వాళ్ళ ఫాదరు, తను అరిచేసరికి మేము అందరం పైకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ పాపని చూస్తే మొత్తం బ్లడ్ ఉంది, మొత్తం కత్తితో పొడిచినాయి ఇక్కడను ఇక్కడ ఇక్కడ స్టొమక్ పైన, ప్లస్ టైస్ పైన, ప్లస్ బ్యాక్ సైడ్ పైన కత్తితో పొడిచినవి ఉన్నాయి. ఆ బెడ్ మొత్తం బ్లడ్తో మొత్తం నిండిపోయింది మొత్తం అంతా. మళ్ళీ తర్వాత ఆ రూమ్ మొత్తం చాలాసేపు అయినట్టుంది I think పొడిచి తనని పాపని కూడా. ఆ తర్వాత మేము వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్కి ఇది చెప్పడంతో వాళ్ళ వైఫ్ వాళ్ళ అందరూ కలిసి రావడం జరిగింది. ఆ తర్వాత అంబులెన్స్కి కాల్ చేసాం, అక్కడ నియర్ బై ఉంటాం మేము. కాల్ చేసిన తర్వాత కూడా అంబులెన్స్ వాళ్ళు కూడా వాళ్ళు త్వరగానే వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఛాన్స్ ఏం లేదు, అయిపోయింది, తిన చనిపోయిందని చెప్పి చెప్పిన తర్వాత ఇంకా తర్వాత పోలీసులకు మేము కాల్ చేస్తే పోలీసు వాళ్ళు సెకండ్స్లో వాళ్ళు వచ్చేసారు. నియర్ బై ఉన్నారు కాబట్టి తొందరగా వచ్చేసిన తర్వాత వాళ్ళు ఆడ చెక్ చేయడం జరిగింది. ఆ తర్వాత మమ్మల్ని అందరినీ కిందికి పంపించేశారు.
అంటే అక్కడ అత్యాచారం జరిగి తర్వాత చంపేశాడా లేకపోతే ముందుగానే చంపేసి ఉంటారని అంటే మీకు అనిపించింది? అంటే వాళ్ళ డాడీ కావచ్చు ఆ టైంలో స్పాట్ లో ఉన్నారు కాబట్టి.
అంటే ఆ టైంకి పోలీస్ వాళ్ళు అక్కడ మాట్లాడుతుంది ఏంటి అని అంటే, పొడిచిన తర్వాతనే మొత్తం దారుణంగా పొడిచేశాడు ఫస్ట్ అయితే అని చెప్పి చెప్పారు. అరుస్తాడేమో అరుస్తాదేమో అని చెప్పేసి అని గొంతు ఇట్లా పట్టుకున్నారు. అలా జరిగింది. Thank you.
చిన్న వయసు అమ్మాయి, పది సంవత్సరాలు ఉంటుంది అనుకుంటా. సో ఈరోజు నిన్న నిన్న స్కూల్కి వెళ్తే ఈరోజు బతికేదేమో అనిపిస్తుంది. సో ముందుగా అయితే అది ఖండిస్తున్నాను. ప్రభుత్వం అయితే వెంటనే ఒకవేళ దొరికింది అనుకో ఈరోజు సాయంత్రం లోపల అతనికి ఇమీడియట్ యాక్షన్ అనేది తీసుకోవాలి.
సో
ఎందుకంటే నెక్స్ట్ ఇంకోటి జరగద్దంటే ఏదో ఒకటి మార్పు తీసుకురావాలి, భయం అనేది పుట్టియాలి.
అంటే ఎప్పుడు ఇలాంటి జరుగుతూనే ఉన్నాయి కదా సార్, దాన్ని ఎలా తీసుకుంటారు మీరు? అంటే ప్రతి మనం చూసినప్పుడల్లా ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంటుంది, పిల్లల మీద అయినా కావచ్చు, సో మైనర్ అయినా మేజర్ అయినా ఇలాంటి అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ ఘటనలు మీరు ఎట్లా చూస్తారు?
చూడమ్మా, ఇప్పుడు సిచ్యువేషన్ ఇట్లా జరుగుతుందని ఎవరు ఊహించుకోరు. ఇప్పుడు మన ఇంటి పక్కన కెమెరా ఉంది, కెమెరా పెట్టించుకుని కానీ కెమెరా పనిచేస్తుందో లేదో అని చూసుకుంటారు. ఫస్ట్ అది మార్పు తీసుకురండి. మీరు కూడా మీడియాలో కెమెరా ప్రతి ఇంటికి పెట్టించుకోమని చెప్పండి, ఆ పని చేస్తుందో లేదో అనేది కూడా చూసుకోమనండి. ఫస్ట్ ఆ మార్పు తీసుకురండి. మీ యూట్యూబ్ ఛానల్స్ కూడా అది ఇవ్వాలి ఫస్ట్, ఎందుకంటే దానివల్ల చాలా కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ టెక్నికల్గా ప్రాబ్లం.
ఇప్పుడు కృష్ణ అనే వ్యక్తి ఎవరైతే పాప చనిపోయిన వాళ్ళ డాడీ ఎప్పుడైనా మీతో మాట్లాడడం అట్లా జరిగిందా సార్?
అది మాకు వాళ్ళ ఐడియా లేదమ్మా. మాకేంటంటే ఓనరు మా రిలేషన్ అవుతారు, మేము లోకల్ కాబట్టి. నేను ఒక ఇక్కడ division president Congress party. So నిన్న నుంచి నేను మీడియా కూడా నేనే మెసేజ్ ఫస్ట్ మెసేజ్ నేనే ఇచ్చాను. బీ సిక్స్ ఛానల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు టెలికాస్ట్ స్టార్ట్ చేశారు.
అంటే ఇప్పుడు మీకు వీళ్ళు రిలేటివ్ ఇక్కడ మీరు ఉన్నారు కాబట్టి సార్, అంటే ఇందులోనే సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వ్యక్తి నిందితుడు అని చెప్పేసి వార్తలు వస్తున్నారు, ఎంతవరకు నిజం? నమ్మచ్చా?
ఇది పోలీస్ వాళ్ళు ఇప్పుడు ఇంటర్గ్రేషన్ చేస్తారు. సో మేము ఏది మాట్లాడినా అది తప్పుగా పోతుంది. సో ఎందుకంటే వాళ్ళు ఇంటర్గేషన్ చేస్తారు, వాళ్ళకి సహకరించాలి మనం. వాళ్ళు ఇంటర్వ్యూ ఇప్పుడు సిఐ గారు వచ్చారు మళ్ళీ క్రైమ్, సో మమ్మల్నే బయటికి పంపించి ఆయన ఇంటర్వ్యూ వాళ్ళకి డిస్టర్బ్ చేయొద్దు మనం. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. అమ్మాయి చనిపోయిన వాళ్ళని ఇంకా చంపిన వాళ్ళని పట్టి ఇంకా పట్టుకోలేరు. సో వాళ్ళు సీరియస్లో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ ఉంది. ఈవెన్ సీఎం గారు కూడా చెప్పారు, దీంట్లో సీఎం గారు కూడా చాలా సీరియస్ ఉన్నారు. సో మనం సహకరిద్దాం వాళ్ళకి.
As a
నిందితుడు అనేది దొరుకుతాడు. వాళ్ళు వాళ్ళ ఇంటర్గేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా అంటే ఒక ఎనిమిది క్లూస్ టీమ్స్ పనిచేస్తున్నది దీని మీద. వాళ్ళు చాలా సీరియస్ ఉన్నారు. వాళ్ళని డిస్టర్బ్ కూడా మనం చేయదు, ఎందుకంటే వాళ్ళకి సహకరించాలి మనం.
యాజ్ ఏ డివిజన్ ప్రెసిడెంట్ చెప్పండి, ఎప్పుడు ప్రశాంతంగా ఉండే ఇలాంటి వాతావరణంలో ఇలాంటి క్రూయల్ మర్డర్ జరిగిందంటే అసలు మీ రియాక్షన్ ఫస్ట్?
సార్ నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇది తప్పు, ఇది ఎవరైనా చేయొద్దు. అది సహక అసలు అలాంటి సిచ్యువేషన్స్ రావద్దు కూడా. మానవతా సంబంధాలు చాలా దెబ్బతుంది. అంటే మీరు అన్నది ఇప్పుడు గంజాయి బ్యాచ్ అని సార్, ఇక్కడ ప్రొఫెషనల్స్ కూడా ఉంటారు. కూకట్పల్లి అంటే గంజాయి బ్యాచ్ అనేది మీరు అలా అన్నది. ఎవడు ఇప్పుడు జూబ్లీహిల్స్లో గంజాయి తాగేటోడు ఉంటాడు, కానీ అమ్మటోడు ఇక్కడ ఉన్నాడంటారు మీరు, అంతే కదా? అది కూడా చెప్పండి మీరు. జూబ్లీహిల్స్ గురించి కూడా మాట్లాడండి, కూకట్పల్లి గురించి కూడా మాట్లాడండి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మంచి మేమే బాధపడుతున్నాం. మా ఏరియాలో ఇప్పుడు చిన్న పాప, మా ఓనర్ అసలు పండుకుంటలేడు. ఓనర్ అంటే మాకు రిలేషన్ అవుతుంది. ఆయన ఇంట్లోకు ఒకరైనా పోవాలంటే ఆయన వితౌట్ ఆయన పర్మిషన్ పోరు, అంత స్ట్రిక్ట్ ఉంటాడు. కానీ ఆయన బ్యాంక్కి వెళ్ళిపోయాడు ఆ టైంలో. ఆయన ఉంటే కాదనుకుంటున్నాం, కానీ తెలియదు అది మనకు అది. సో మనం ఏం తెలియదు, ఏం చెప్పలేము.
ఎవరో మరి చంపిన మనిషిని దొరకబట్టగలిగితే మేము చెప్తాం ఎవరమన్నా
అంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి ఇప్పటికైతే నిందితుడుగా అతన్ని తీసుకెళ్లి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
మేము. కానీ ఆన్ని దొరకబట్టి నిలువుగా పానం తీస్తే మళ్ళీ ఒక్కరికి జరగదు అది కదా.
అవును.
జరగాలి అది. అది ఒక్కటి జరిగితే ఇంకొకరి పానం పోదు.
ఇట్లాంటి సంఘటనలు రోజుకొకటి జరుగుతూనే ఉన్నాయి కదా. అంటే మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
జోరుకొకటి జరిగితే మంది పానాలు తింటానుకుంటున్నారు వాళ్ళు. అలా పిల్లలు ఉండరా లేదా ముండ కొడుకులు? అలా కోలుకుంటున్నాడు మంది పిల్లల్ని చంపితే ఏమొస్తుంది అతనికి? రోగం ఆనికి అనిపించదా మాకు? కడుపు మసులుతుంది. కన్న తల్లి కడుపు ఎంత తొలుకుతున్నది, బాధ అనిపించదా? కొంచెం మన సిగ్గుండాలి వాళ్ళకు. సిగ్గు తప్పిన కుక్కల కొడుకులు జరనన్న బుద్ధి ఉండాలి.
మరీ చిన్న పాప గొంతు నడిపి మరీ కత్తితో పొడవడం అనేది
ఇంట్లోకి వచ్చి కొడతాడు ముండ కొడుకు. వాడు ఉన్నారా లేదా మరి ఎక్కడ ఆయన ఎట్లకెళ్ళి దొరకబట్టి సంపుర్రు అది. మళ్ళీ ఒకటి చెయ్యరు ఇట్లా వస్తుంటాడు
ఎట్లాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు మీరు?
ఎసుంటాడో తెలియదు. మేము ఆ ఇల్లు కాదు కదా, మేము ఇట్లా చూస్తానికి వస్తుంది గట్లా.
ఆహా, అంటే అతనికి ఎలాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు? చిన్న పాపను అంత దారుణంగా చంపాడు కదా.
ఇప్పుడు నిలువున పిల్లని ఎట్లా చంపిరో అని కూడా అట్లా చంపాలి.
అంతే. ఒకవేళ ఆ- ఆ నిందితుడిని మీకు దొరికితే మిమ్మల్ని చంపమనంటే మీరు మీరేం చేస్తారు మామ? అంటే మీకున్న కోపం ఆ టైంలో ఎట్లా ఉంటుంది?
చంపితే మీకు ఉంటుంది అమ్మ, ఎవరికైనా ఉంటుంది ఆ బాధ.
ఆ. ఉమ్.
అది చెప్పిన
ఎందుకంటే చి- చిన్నపిల్ల కదా మరి పాపం.
చిన్న పాప కదా.
ఈ ఈ బిల్డింగ్లోకి వచ్చి అయితే మూడు నెలలు అయిందండి మేము వచ్చి.
ఆ. ఉమ్.
మరి ఆ పాప ఎలా ఉంటుందో కూడా తల్లిదండ్రులను కూడా మేము చూడలే.
ఉమ్.
కానీ ఇక్కడ పిల్లలు మాత్రం అందరూ ఇక్కడే ఆడుకుంటుంటారు.
ఉమ్.
ఆ పాప ఎలా ఉంటుందో కూడా మేము చూడలేదు.
ఉమ్.
కానీ అలాంటోడు కానీ దొరికితే కనుక కోసి కారం పెట్టాలండి.
ఉమ్. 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 ఇటు ఇటు- ఇటు తిరగండి.
అలాంటి అయినా కానీ దొరికితే కనుక కోసి కారం పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఎప్పుడైతే ఆ మర్డర్ జరిగిందో పోలీసులు మొత్తం ఈ బిల్డింగ్ వచ్చి ఆ మొత్తం వెతికారు, ఏం జరుగుతుంది ఏంటనేది.
అంటే అక్కడ ఈ పైనుంచి మా సారాళ్ళు వచ్చి దాకా కూడా మాకు తెలియదండి.
ఉమ్.
అసలు మా సారాళ్ళు వచ్చేదాకా కూడా మాకు తెలియదు. ఏంటండి అని అంటే అక్కడ ఏదో గొడవ జరిగిందమ్మా అని అన్నారు అంతవరకే. మేము అక్కడ వరకే వెళ్ళా. వెళ్ళేటప్పటికి మా సార్ అన్నారు, వద్దమ్మా మీరు బయటికి రావద్దు అని అన్నారు.
ఉమ్.
ఇంకా మేము బయటికి వెళ్ళలేదు, మాకు భయం వేసిందండి. ఇంకా అందరూ గుంపుగా మూగిపోయారు. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళలేదు బయటికి గట్టాను. ఇంకా
ఇప్పుడు ఎవరైతే పోలీసులు ఒకతన్ని విచారణ చేస్తున్నారో అతను మీకు తెలుసా?
ఆహా లేదండి, అసలు మేము ఏం చూడలేదు.
అంటే అంటే ఎప్పుడన్నా అనుమానాస్పదంగా కనిపించడం కానీ లేక ఆయన మాటలు కానీ అలాంటివి కొంచెం తేడాగా అనిపించినాయి?
ఆహా లే, అస్సలు ఏమి మేమేమి చూడలేదండి. అసలు ఆ బిల్డింగ్లో వెనకే మేము చూడలే.
పక్క బిల్డింగే కదా, చూడకుండా ఎలా ఉంటారు మీరు?
పక్క బిల్డింగ్ ఆహా లేదు సార్, మేము ఉన్నామంటే ఇప్పుడు మా బిల్డింగ్లోకి ఎవరు వస్తున్నారా ఎవరు లేదో అది చూసుకుంటాం తప్ప పక్క బిల్డింగ్లో ఏం జరుగుతుందో మాకు అనవసరం కదండి.
ఆ.
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు అవసరమయ్యి ఏదన్నా ఆ పక్క బిల్డింగ్లో ఎవరన్నా పనికి పిలిచారనుకోండి, ఆ ఇంట్లో పని చేసుకుంటూ వస్తాం వరకే కానీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో మేము చూడలేం కదండి.
నువ్వు భయపడమాకమ్మా.
భయం ఏమి లేదండి.
మీరు
ఇప్పుడు మనం తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయనని చెప్పు భయపడవలసిన అవసరం లేదు.
ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఘటనలు జరగకుండా మాట్లాడు. నువ్వు నేనేం చూడలేదు, నేనేం చేయలేదు, నువ్వు చూ నువ్వు ఆ మర్డర్ దగ్గర నుండి చూసావని నేను అడగట్లా. ఇలాంటివి జరగకుండా అలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలో చెప్పు.
ఎలా శిక్షించాలండి? ఇదే నడి రోడ్డు మీద కోసి కారం పెట్టాలి, అదండి, అంతే.
అంతే.
మళ్ళీ ఇలాంటిది ఇంకొకరు ఎవరో చెయ్యకుండా, అలాంటి మాటలు మాట్లాడకుండా, అలాంటి పిల్లల జోలికి, అలాంటి పిల్లలే కదా ఆడ ఆడవాళ్ళ జోలికి వెళ్ళకుండా ఉండాలి అని అంటే కనుక వాళ్ళని నడి రోడ్డు మీద కోసి కారం పెట్టాలి. అదండి నా ఉద్దేశం.
Thanks అమ్మా. బాగుంది. అంటే కనీసం అంటే ఆ పిల్లకి ఊహ కూడా తెలియదు సరిగ్గా.
తెలియదు సార్ మాకు అది పాపం.
అలాంటి పాప చనిపోయింది ఇవాళ.
అవును,
ఎప్పుడు చక్కగా ఇక్కడ ఆడుకునేది మీ ఈ పరిసరాల్లో, అలాంటి పాప ఇక్కడ లేదు అనే వార్త.
ఆడుకునే పాపగా. అవు లేదు, అవు అవు లేదు పాపం మరి ఘోరంగా చంపేసిర్రు. బాడుకోగానికి చంపేయాలి, ఉంచొద్దు అలా. అసంటి చెల్లెళ్ళు ఆయనకు ఉందో లేదో కానీ పాపం పిల్లకు చంపేసిండు బాడుకో.
ఆ పాపను ఎప్పుడైనా చూసారా మీరు?
మీరు చూ మేము చూడలేదు సార్. మేము మేము ఖాళీ ఫోన్లో చూస్తేనే మాకు బాధ బాధాకరంగా అనిపిస్తుంది.
అయ్యో,
నిన్నటి సంది మాకు ఒకటే చక్కెర వస్తుంది. ఆ పాప జ్ఞాపకం చేసుకుంటే సార్, మీరు నమ్ముతారో నమ్మరో, చాలా ఘోరంగా అయిపోయింది పాపం చిన్న పిల్ల.
చిన్నపిల్ల కదా, కనీసం ఒక డిగ్రీయో లేకపోతే అలాంటి దానికి ఇది అంటే ఇలాంటిది అనుకోవచ్చు కానీ అభం శుభం తెలియని తల్లి
చిన్న పిల్ల ఆ ఆ ఆ పిల్ల పెద్దదంటే ఏమన్నా చేసింది అని అనుకోగలరు సార్. కానీ కానీ పాపం చిన్నపిల్ల ఏం చేసింది ఆ పిల్ల ఆయనకు?
ఆ.
ఆ మరి ఘోరంగా చేసింది ముండ కొడుకు,
అంత దారుణంగా చేశారు.
అంత దారుణం చేసిండు సార్.
ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది అంటారు సంజయ్?
బాడుకోగానే చంపేయాల సార్, అసంటే బాడుకోలకు ఉంచొద్దు.
ఉమ్.
ఆ పిల్ల పానం ఎట్లా తీసిండో ఆయన కూడా అట్లనే చేయాలి, శిక్ష పడాలి ఆయన కూడా.
అలాగే జరగాలి.
నా నిజంగా సారు పాపం చిన్నపిల్ల ఏం చేసింది?
అవును
అంత దారుణంగా ఏం చేసింది?
అవును
ఏమన్నా తల్లిదండ్రులు కొట్లాడాడు ఉండే పోయి, కానీ ఆ పిల్లకి మా ఏం అనడిది లేకుండే సార్ ఆ పిల్లకు పాపం.
అవును. పెద్దోళ్ళు పెద్దోళ్ళు చూసుకోవాలి కానీ
అలా చెల్లె అనుకో అని అనుకు అనుకున్నాడు ఉండేవాడు.
ఓకే,
అంత ఘోరంగా చేసిండు ఉండకొడుకు.
Thanks అన్న. ఒక ఆడపిల్లపై అంత పాశవికంగా అమానవీయంగా ఘటన జరిగింది, దీనిపై అసలు ఎలా స్పెండ్ అవుతుంది?
అయితే ఇది నిన్న నాకు తెలిసిన తర్వాత ఒక తల్లిగా అయితే నేను చాలా బాధకు గురయ్యాను. అంటే ఒక తల్లి ఆవేదన అనేది అది తీర్చలేనిది అది. నెక్స్ట్ ఎవరైతే చేశారో వాళ్ళకి ప్రభుత్వ పరంగా పోలీసులు ఎటువంటి శిక్ష వేయని లేదా ఎటువంటి అతనికి ఉరి శిక్ష పడినా సరే తల్లి మనసు అయితే మాత్రం శాంతించదు దీనికి.
శాంతించు.
ఎందుకంటే తన బిడ్డను తిరిగి అతనికి వేసిన పనిష్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఎంత ఘోరమైన పనిష్మెంట్ అయినా సరే ఒక తల్లిగా మళ్ళీ అది మనసు శాంతించదగింది కాదు. నాకైతే అనిపించింది ఒక తల్లిగా ఎలా అనిపించింది అంటే ఆ నిందితుడిని తెచ్చి ఉంచి ఆ తల్లికి ఆ పనిష్మెంట్ ఇవ్వమంటే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుంది ఒక తల్లిగా? ఒక తల్లి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుంది? అదే కత్తితో తిరిగి అతన్ని పొడిస్తే అతను ఏమంటాడు? తిరిగి తిరిగి ఎలా రియాక్ట్ అవుతాడు? అంటే ఆవిడ కాలు మీద పడతాడా? నాకు ఇటువంటి శిక్ష వేయొద్దు అని కాలు మీద పడతాడా? ఇప్పుడు చేసే అతను ఎలా ఉంటుందంటే నాకు తెలిసి ఎలా అయినా సరే ట్వంటీ ఫైవ్ అబవ్ ఉంటుంది. కాబట్టి అదే పోలీసులు ఒక కత్తి ఇచ్చి నిందితుడిని పెట్టి ఆ తల్లికి మీరు ఎటువంటి శిక్ష వేస్తారో చెప్పండి అంటే ఆ శిక్ష అనుభవించడానికి అతడు సిద్ధంగా ఉంటాడా? అంటే తల్లి కాలు మీద పడతాడా? ఒకసారి ఆలోచించుకుంటే అనుభవించడానికి సిద్ధంగా ఉండడు ఆయన. నన్ను క్షమించండి, ఏదో తెలియక చేశాను లేదా ఏదో మైకంలో చేశాను, ఇటువంటి సమాధానాలు వస్తాయి. కానీ ఆ శిక్షను అనుభవించడానికైతే ఆయన రెడీగా ఉండడు. అటువంటిది ఎలాగ అంత క్రూరంగా అమ్మాయిని చంపగలిగాడు? మనకి బయట ఏదైనా సొసైటీలో ఒక చిన్న సంఘటన జరిగితేనే మనం చాలా రియాక్ట్ అవుతాం దానికోసం. ఇప్పుడు ఈవెన్ ఆ వ్యక్తికి కూడా భార్య పిల్లలు ఉండుంటే ఆ పిల్లల ప్రేమ అనేది ఆ వ్యక్తికి తెలుసుంటే మరి ఆ వ్యక్తి ఇంత క్రూరంగా ఎలా చేయగలిగాడు? అయితే ప్రతి మనసులో కూడా రావాల్సిన మార్పు ఏంటంటే ఏవైనా కక్షలు కార్పణ్యాలు ఇలా ఏమైనా మన పెద్దవాళ్ళకి ఉంటే ఉండొచ్చు, దానికి పిల్లలు అనేది బాధ్యులు కాదు, వాళ్ళకి ఎటువంటి సంబంధము లేదు. సమాజంలో ఎలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం బయటికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తికో ఇంకొక వ్యక్తికో వివాదం వస్తుంది, లేదా మనం పనిచేసిన చోట కానీ లేదా బజార్లో కానీ ఎక్కడో ఒక దగ్గర మనస్పర్ధలు రాకుండా అయితే ఉండవు. ఎందుకంటే ప్రతి వ్యక్తి మనస్తత్వం ఒకేలా ఉండదు కాబట్టి ఇలాంటివన్నీ సమాజంలో సామాన్యంగా జరుగుతూ ఉంటాయి. దీన్ని చాలా వరకు కూడా మనం దాన్ని ఏంటంటే పర్సనల్గా తీసుకోకుండా ఒక వ్యక్తి ఏదైనా అనొచ్చు, దాన్ని ఆ వ్యక్తి పరంగా మనము అతను ఎటువంటి ఏంటంటే ఎటువంటి బాధలో ఉండు అన్నారు, లేదంటే ఏ విధంగా అన్నారు అని మనం అక్కడికి విడిచిపెట్టేస్తే సమాజంలో ఇటువంటివి చాలా వరకు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ కూడా మన పెద్దవాళ్ళ మధ్య ఉన్న వివాదాలు పిల్లల వరకు తేకూడదు. ఆ పిల్లలు అనేది ఇప్పుడు ప్రతి తల్లి కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఎన్నో కళ్ళు కంటుంది. ఇది ఒకటే కాదు, సమాజంలో ఈవెన్ మెడిసిన్ అమ్మాయిల్ని లేదంటే వేరే వేరే ప్రాంతాల్లో హాస్టల్లో ఉన్న అమ్మాయిల్ని కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు సమాజం ఈ విధంగా మారాలి. మనమేంటి ఆటవిక జీవితం గడపడం లేదు, మనమేంటి క్రూర మృగాలమే కూడా కాదు. మరి మనిషికి జంతువుకి తేడా లేకుండా ప్రవర్తిస్తే నేటి సమాజం ఎటువైపు వెళ్తుందో కూడా అర్థం కావడం లేదు. కాబట్టి మానవ సమాజం పురోగతి చెందాలి అంటే ఈ పనిష్మెంట్ కాదు, ప్రతి మనిషిలో చేంజ్ అనేది రావాలి. మెయిన్ ముఖ్యంగా కూడా మనిషిలో ఆలోచన రావాలి, దైవపరంగా చింతన రావాలి, ఆధ్యాత్మిక భావన పెరగాలి, పాపం పుణ్యం అనే దానికి తేడా అనేది గ్రహించాలి ప్రతి మనిషి కూడా. ఆధ్యాత్మిక చింతన పెరిగితే ఇటువంటివన్నీ కూడా దేవుడి వైపు దైవం వైపు వెళ్తే ప్రతి మనిషి తన తప్పుని గ్రహిస్తే ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం సమాజంలో తగ్గొచ్చు. కాకపోతే ఒక తల్లిగా నేను బాధపడేది ఏంటంటే ఆ తల్లి బాధ అయితే ఎన్ని సంవత్సరాలైనా తీర్చలేనిది, అది వెలకట్టలేనిది. ఎదురుగా ఆ మనిషికి నా నాకు అనిపించింది ఇటువంటి అంటే ఆ నిందితుడిని తెచ్చి ఆ తల్లి ఎదురుగా పెట్టి ఎటువంటి పనిష్మెంట్ ఇమ్మంటే ఆ తల్లి ఎటువంటి పనిష్మెంట్ ఇస్తుందా అని నేనైతే ఈరోజు ఆలోచించాను ఆ విధంగా. మరి వాళ్ళు ఎటువంటి శిక్ష వేసినా సరే, నిందితుడు దొరికి ఎటువంటి శిక్ష వేసినా సరే తల్లి బాధ తీర్చలేనిది. కాబట్టి సమాజం మారాలి. ఏదైనా తేడా వచ్చి పగలు ఇవన్నీ ఉన్నా సరే కొంతవరకే ఆలోచించుకోవాలి, కానీ ఇటువంటి అన్యాయాలకి ఇటువంటి అకృత్యాలకి పాల్పడకూడదని నా యొక్క భావన.
Thank you.
So ఈ సంఘటన మీకు తెలిసే ఉంటుంది, కూకట్పల్లిలో జరిగినటువంటి సహస్ర హత్య కేసు.
ఆ, నాకు తెలుసు.
ఈ అంటే దాన్ని మీరు ఎట్లా తీసుకుంటున్నారు?
ఎట్లది చాలా ఘోరం కదమ్మా, చిన్న బిడ్డ కదా, అందరికీ పిల్లలు ఉన్నారు, ఇలా జరగకూడదు.
అసలు ఆడపిల్లలకి రక్షణ ఉందా సార్?
లేదు, తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్ళినట్టున్నారు. నిన్నే మాకు తెలిసింది, కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది. అట్లా
ఇలా ఇలాంటి వాళ్ళు మారాలంటే ఏం చేయాలంటారు బాబు?
ఏం చేయాలండి? ఎలాంటి అసలు మన క్లూస్ తెలియదు కదా, ఎవరు హత్య చేశారనేది.
అంటే ఇప్పుడు సరే కాదు కదా, అంటే జరిగింది ఏంటనేది పక్కన పెడితే అత్యాచారమా ఏదైతే అమ్మాయి
ఈ అమ్మాయి పది పది పదకొండేళ్ల పిల్ల, ఆ ప
ఆ పసిపాప అయితే ఇప్పుడు లేదు. ఇలాంటి ఒకటి కాదు వంద వందలు జరుగుతున్నాయి.
అది ప్రేమ వ్యవహారం కూడా వయసే వయసు కాదు, అది చిన్న బిడ్డ.
అవును.
మరి అది ఎలాగ ఏ రకంగా ఆలోచించాలో పోలీసులకే అర్థం కావట్లా.
అంటే ఇప్పుడు మా డౌట్ ఏంటంటే పక్క బిల్డింగ్ కూడా ఈ బిల్డింగ్ చాలా అటాచ్ గా ఉంది, అల్లకెళ్ళి దూకే విధంగానే ఉంది, వాళ్ళు ఉండేది కూడా పెంట్ హౌస్ లోనే. అంటే ఇప్పుడు పక్క వాసులను కూడా మనం డౌట్ పట్టొచ్చా సార్?
అవునమ్మా, పడవచ్చు. వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా విరోధం ఉందేమో కూడా ఆలోచించాలి కదా ఏదన్నా.
అంటే వాళ్ళు కూడా ఏదో సంగారెడ్డిలో ఉన్నటువంటి ఊర్లో ఇక్కడ జస్ట్ బతుకు తెరువు కోసం వచ్చిళ్ళు, ఇద్దరు పనికి వెళ్ళే వాళ్ళు, వాళ్ళు పని చేసుకుంటూనే గడిచేటువంటి కాలం వాళ్ళది. పక్క వాళ్ళు కనీసం డోర్లు తీసే సిచ్యువేషన్ లో కూడా లేరు. మనం అడుగుదాం అసలు ఏంటి జరిగింది సంఘటన అంటే, సమాజం ఇట్లా ఉంటుంటే సో మనము వాళ్ళకి ఎంత చెప్పినా కూడా అర్థమే కావడం లేదు. ఆ డోర్ల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు న్యూస్ చెప్పేలాగా లేరు అసలు ఏం జరిగిందని.
అవునా,
దీన్ని ఎట్లా తీసుకుంటారు సార్?
ఎలా తీసుకోవాలో అసలు క్లూసే పోలీస్ వాళ్ళకే తెలుస్తలేదు, అయోమయంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది పొలిటికలైజ్ కూడా అయింది.
ఓకే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు నిన్న వచ్చి ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయని ఆయన అన్నాడు ఈ ఈ ప్రభుత్వంలో అని అన్నారు ఆయన. అది ఎంత అంటే రాజకీయ నేతలు అలాగే అంటారు, ఇప్పుడున్న గవర్నమెంట్ని వాళ్ళు విమర్శిస్తారు, అది సహజం వాళ్ళకి.
కానీ ఇలాంటి నరరూప రాక్షసులు మారాలంటే ఎలాంటి శిక్షలు పడాలంటారు బాబు?
ఏంటి ఇది పట్టితే అప్పుడు చేయొచ్చు, ఇది పట్టుబడితే
ఈ ఒక్కదాని గురించి కాదు, ఈ ఒక్కదాని గురించనే కాదు, రోజు ఎక్కడో చోట తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో చోట అమ్మాయిల మీద అఘాయిత్యాలు కావచ్చు, వాళ్ళని చంపేయడాలు కావచ్చు, అసలు అపశుభం తెలియని వాళ్ళ గురించి కావచ్చు, చాలా ఇది జరుగుతుంది.
గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ని కూడా బాధ్యుల్ని చేయకూడదు. ఇది ఎలా చేస్తారు మీరు?
వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి నెక్స్ట్ నెక్స్ట్ దృష్టిలో?
నిన్నగాక మొన్న ప్రేమికుడితో కలిసి ఉంచుకున్నోడితో కలిసి భర్తను చంపేసింది ఒక మొహమ్మడన్ అల్లాపూర్ పోలీస్ స్టేషన్ కింద.
అవును,
మరి దాన్ని ఏమంటారు? వాళ్ళకాళ్ళు చేసేసుకుంటుంటే గవర్నమెంట్ ఏం చేస్తారు? గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ తప్పు పట్టకూడదు కదా. నేను నా అభిప్రాయం అది.
తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఒకసారి ఇది ఇది ఏమన్నా వెలుగులోకి వస్తే, ఇది వెలుగులోకి వస్తే, ఇది కానీ ఐడెంటిఫై అయితే అప్పుడు ఏం చేయాలి, ఇలాంటి ఎలా చేయాలని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటారు.
కాదు కాదు, తప్పు పట్టకపోయినా thank
అంటే మరి ఇలా ఆడపిల్లల మీద అత్యాచారం చేయడం చాలా దారుణం. ఈ ఆడపిల్లల్ని ఎట్లా కాసుకోవాలో కూడా తెలియట్లేదు మాకు. ఆడపిల్లలు పుట్టడమే పెద్ద పాపం కింద అయిపోతుంది అందరికీ. ఏం చేశారండి ఆడపిల్లలు? ఉమ్, అందరూ ఆడపిల్లలు కన్నడం అంటే కూడా భయపడడానికి చేస్తున్నారు ఈ మగవాళ్ళు. ఎందుకు ఇలా జరుగుతుంది? దీని దీనికి
సో మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వాన్ని?
దీన్ని బట్టి ఏదైనా చెయ్యాలని కోరుకుంటున్నాము మేము.
అంటే నిందితుడికి నిందితుడికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటది అనుకుంటున్నారు?
ఆడపి శిక్ష పడాలని కోరుకుంటున్నాము మేము. కంపల్సరీ నిందితుడికి శిక్ష పడాలని కోరుకుంటున్నాం.
ఉరి శిక్ష బెటర్ అంటారా?
బెటర్ అండి. ఉరి శిక్ష చేసినా కానీ రేపు రోజు నాడు ఆడపిల్ల జోలికి వెళ్ళాలని ఏమో కూడా భయపడాలండి. భయపడాలాగే ఉండాలి. చిన్న
భయపడాలి అని అంటే ఇప్పటికి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. సో జరుగుతూ చూస్తూనే ఉన్నారు.
జరుగుతున్న దేనికి పట్టించుకుంటలేదు అయినా కానీ
ఎట్లాంటి శిక్ష పడితే జనాలు భయపడతారు?
అదంటే మాకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది.
ఎందుకంటే రో- రోజు ఎక్కడో చోట ఆడపిల్లల్ని చంపేయడము, లేకపోతే వాళ్ళని వేధించడము, చిన్న చిన్న పిల్లల్ని, అపంశుపం తెలియని పిల్లల్ని ఇచ్చేస్తూ ఉంటారు కదా.
ఏదో అవును, చాలా జరుగుతున్నాయి.
అప్పుడు ఆ వార్తలు చూసినప్పుడు మీకు ఒక ఆడపిల్ల తల్లిగా మీకు ఎంతో బాధ వేస్తుంది, వాళ్ళని చంపేయాలన్నంత కసి.
అవును అవును బాధ అవును వస్తుందండి మాకు బాధ చాలా.
ఉమ్.
మాకు ఒక ఆడపిల్ల ఉంది, మనకులాంటి పిల్లే కదా అన్న బాధ వస్తుంది.
అన్నది కూడా తెలియదు మనకి. కొరియర్ సమయం ఏంటండి, చాలా పొద్దున్నుంచి తెలియదు. పన్నెండు గంటల నుంచి మేము వచ్చేటప్పటికి ఇలాగ మేము పక్కన ఉంటాం, టైలరింగ్ షాప్ మాది.
ఆ,
అంకుల్ కూడా చాలా మంచివాడు, డైలీ ఎప్పుడు అక్కడ ఉంటాడు ఆయన.
ఎవరు ఆ సహస్ర వాళ్ళ డాడీ ఉంటారా?
అది తెలియదండి, ఇంటి ఓనర్ గారు అక్కడ ఎప్పుడు అక్కడ స్టూడియోస్ కూర్చుంటారు.
ఆ,
ఆ రోజు మిస్టేక్ ఆ రోజు లేరు అక్కడ ఆయన, లేకపోతే
ఓకే. ఆ.
ఈ సీసీ క్యామ్స్ కూడా పనిచేయట్లేదు.
చాలా ఈ అవునండి, అవును యూజ్ అవ్వలేదండి ఎవరికైనా.
అది కొంచెం నింద ఎవరైతే ఆయనకి అడ్వాంటేజ్ అయింది అని.
అది అది మా సీసీ కెమెరా ఇది ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇల్లు ఉంటుందండి.
ఆ. ఆ.
అది ఇక్కడ దాకా పనిచేస్తే కానీ ఎవరైనా తెలియదు అన్నది.
ఓకే.
నిజంగానే ఏమన్నా కక్షలు ఉంటే తల్లిదండ్రులు చూసిన పిల్లలండి పాపం, చిన్న పిల్లలందరూ ఆధారం వస్తే ఇదంతా సందర్భం ఉంటుంది, గల్లీ అంతాను చక్కగా అందరూ ఆడుకుంటారు.
ఉమ్. అంతే కదా. ఉమ్.
ఎప్పుడైనా పాప ఇక్కడ మీ ఏరియాలో ఇట్లా ఆడుకోవడము మీరు చూసారా?
ఇంకా అందరూ ఆడుకుంటే ఐడియా ఉండదు కదా సార్, అందరూ
ఆ.
ఉమ్.
ఆడుకుంటారు, మనం ఎవరన్నా తెలియదు.
అవును. అవును.
టైలర్ దగ్గరికి ఇప్పుడు నిందితుడు ఎవరైనా ఉన్నటువంటి సంజయ్ అయినా కావచ్చు, ఇటు పాప వాళ్ళ డాడీ అయినా కావచ్చు, మీ దగ్గరికి టైలరింగ్ దగ్గర అంటున్నారు కదా, అంటే మీ దగ్గర బట్టలు కుట్టించుకోవడం అట్లా రావడం జరుగుతుందా?
ఇంకెవరు? అవునమ్మా, ఈ పక్కన షాప్ ఏమో ఐడియా ఉండదు కదండి ఎవరికైనా.
ఆ, వీళ్ళు అని మీకు తెలియదు.
అంతే, అవి తెలియదు కదండి.
ఈ సంఘటన మీరు ఎలా తీసుకుంటున్నారు? మీ ఏరియాలో జరిగింది.
చాలా బాధకర విషయం, మన పిల్లలతో ఉన్న మన చాలా బాధ కదండి. మాకు మనరాల వయసు, మాకు ఆ పిల్ల అంటేనే ఏమండి చాలా బాధకర విషయం పాపం అది. మీరు ఏదైనా కఠినంగా చర్య తీసుకుని వాడిని ఏమైనా పట్టుకోవాలి మీరు, అంతే. అందుకనే ఉందండి, ఏ ఎవరైనా అదే చెప్తారు. సార్ ఓకే.